నమస్తే, welcome to 6TV. నేను ఆనంద్. ఇక డీటెయిల్స్ చూస్తే సీబీఐ విచారణను వ్యతిరేకిస్తూ కవిత వేసిన పిటిషన్పై విచారణ వాయిదా పడింది. సీబీఐ విచారణను తప్పుపడుతూ కవిత రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. సీబీఐ తమకు రిప్లై కాపీ ఇవ్వలేదని కవిత లాయర్ వాదించారు. అయితే తీహార్ జైల్లో కవితను వారించామన్న సీబీఐ రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదని తెలిపింది. సీబీఐ విచారణపై శనివారం సాయంత్రం 5:30 కోర్టు ఆర్డర్ వస్తే ఇక మధ్యాహ్నం 12:30 కవితను సీబీఐ విచారించిందని వాదించారు. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు విచారణను ఈ నెల 26కు వాయిదా వేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్.
సో రౌస్ అవెన్యూ కోర్టులో ఈ రోజు కవితకు సంబంధించిన లిక్కర్ కేసు కీలక విచారణ జరిగింది. Kavitha vs CBI case పై ఈ రోజు రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే తనకు ఏదైతే ముందు వస్తులో చెప్పకుండానే సిబిఐ నోటీసులు ఇచ్చి ఇంటరాగేషన్ పైన ఆమె ఈ పిటిషన్ దాఖలు చేసింది. సో ఈ నెల 26కి ఈ కేసుని రౌస్ అవెన్యూ కోర్టు విచారణ వాయిదా వేసింది. సో కవిత పిటిషనర్ పై ఏదైతే రిప్లై కాపీ ఇవ్వని సిబిఐ ఆ రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పింది సిబిఐ. సో కవిత తరపు వాదనలు వినిపించిన రాణా మోహిత్ రావు సంబంధించిన న్యాయవాదులు సో సిబిఐ తమకు రిప్లై కాపీ ఇవ్వలేదని కవిత తరపు న్యాయవాదులు కోర్టులో ప్రస్తావించారు. సో ఏదైతే గత శనివారం సిబిఐ విచారణ సాయంత్రం ఏదైతే విచారించాల్సింది 5:30కు ఆర్డర్ వచ్చింది. కానీ కవిత తరపు కొన్ని వాదనలు వినిపించారు. సో కవితను మధ్యాహ్నం 12:30కే సిబిఐ విచారించిందంటూ కవిత తరపు న్యాయవాదులు కోర్టులో ప్రస్తావించారు. సో ఇరు పక్షాల వాదనలు విన్న న్యాయస్థానము కేసుని ఈ నెల 26కు వాయిదా వేసింది. ఎందుకంటే ఈ నెల 16వ తారీఖు దీనికి సంబంధించిన కేసు కూడా మరో కేసు పెండింగ్ లో ఉంది. ఏదైతే ఆమె పిటిషన్ దాఖలు చేసిందో ఈడీ అక్రమ అరెస్ట్ అంటూ ఆమె పిటిషన్ దాఖలు చేసింది. దానికి సంబంధించిన బెయిల్ పిటిషన్ కూడా ఈ నెల 16న ఉంది. మొత్తం దీని తర్వాత సిబిఐకి సంబంధించిన కేసు వింటామంటూ న్యాయస్థానం పేర్కొంది. అదేవిధంగా ఈ లిక్కర్ కేసులో ప్రధానంగా కవిత వచ్చిన ఆరోపణలపై ఇప్పటికే రౌస్ అవెన్యూ కోర్టు గతంలోనే ఆమె బెయిల్ పిటిషన్ కూడా తిరస్కరించింది. సో సాక్ష్యాలు అన్ని ఉన్నాయి ఈడీ దగ్గర. సో ఈడీ విచారణలో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. అందులో భాగంగానే ఆ కవితకు బెయిల్ కూడా ఇవ్వలేదు. సో దానిపైన కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో ఈ రోజు అయితే ప్రధానంగా కవితకు సంబంధించిన కవిత అండ్ సిబిఐ ఇంట్రాగేషన్ పైనే కీలక విచారణ జరిగింది. ఆ కేసు ఈ నెల 26కు వాయిదా వేసింది.
ఓకే అశోక్, మరి రోజు రోజుకైతే కవిత పిటిషన్ను వాయిదా వేస్తూ ఉండడం, దాంతో పాటుగా బెయిల్ను కూడా తిరస్కరించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిన్న కవిత కూడా ఒక లెటర్ కూడా రాసినటువంటి సందర్భం కూడా మనం చూసాం. సో మరి వీటన్నిటిని అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇది రాజకీయ కుట్ర కోణంగా కూడా భావించవచ్చు అంటారా?
సో ఖచ్చితంగా మొదటి నుంచి కవిత ఆరోపిస్తుంది రాజకీయ కుట్రలో భాగంగానే తన పైన ఈడీ గాని సిబిఐ కేసులు నమోదు చేశారు. బీజేపీలో చేరితే ఈ కేసులు ఏమీ ఉండవు, బీజేపీకి సపోర్ట్ చేస్తే ఈ కేసులు ఏమీ ఉండవు అంటూ ఆమె మొదటి నుంచి ప్రస్తావిస్తూ వస్తున్నారు. గతంలో ఇదే కేసులో అరెస్ట్ అయిన పలువురు పారిశ్రామికవేత్తలు కానీ బిజినెస్ మ్యాన్లు కానీ వాళ్ళంతా బీజేపీకి సరెండర్ అయిన తర్వాత వాళ్ళకి బెయిల్ వచ్చాయి. సో వాళ్ళని బలవంతంగా నా పేరు వాళ్ళతో చెప్పించారు. సో చాలా ఛార్జ్ షీట్ లో నా పేరు ఎక్కడా లేదు. కొంతమంది ఇంటరాగేషన్ లో ఛార్జ్ షీట్ లో మాత్రమే నా పేరు వచ్చింది. సో కానీ ఎక్కడ నేను డబ్బులు తీసుకున్నట్లేదు, ఎక్కడ లావాదేవీలు పొందినట్లేదు. సో కేవలం ఇది ఒక పథకం ప్రకారం నన్ను ఇరికించారంటూ ఆమె మొదటి నుంచి ప్రస్తావిస్తూ వస్తున్నారు. సో కానీ మొన్న బెయిల్ పిటిషన్ సందర్భంగా రౌజ్ అవెన్యూ కోర్టు కీలక విచారణ జరిపింది. ఆ సందర్భంగా రౌజ్ అవెన్యూ కోర్టు కొన్ని కీలక అంశాలు తీసుకొచ్చింది. ఏదైతే ఈడీ ప్రస్తావించిన అంశాలు అన్ని సరైనవే, ఇందులో ప్రతి ఒక్కటి నిజం ఉంది. ఎందుకంటే దాదాపు 12 మంది అరెస్ట్ అయ్యారు. ఆ 12 మందిలో ప్రతి ఛార్జ్ షీట్ లో కవిత పేరు ప్రస్తావన వచ్చింది. కాబట్టి సో ఆధారాలు లేకుండా ఈడీ ఎందుకు కేసు నమోదు చేస్తుంది? సో అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. సో దానికి సంబంధించిన డబ్బులు, నగదు లావాదేవీలు కానీ గోవాలో ఖర్చు పెట్టడము, ఈ సౌత్ గ్రూప్ ఇన్వాల్వ్ అయ్యి హైదరాబాద్ బేస్ గా, ఢిల్లీ బేస్ గా ఈ వ్యాపారం నడపడం, సో ఇదంతా చూసుకుంటే పథకం ప్రకారం నడిపినట్లు రౌజ్ అవెన్యూ కోర్టు కూడా భావించింది. సో అందులో భాగంగానే తనకు సంబంధించిన బెయిల్ ని రిజెక్ట్ చేసింది. సో కాబట్టి ఇదంతా చూస్తుంటే ఆమె కూడా దీన్ని ఈ కేసులో చాలా ఇరుక్కుపోయిన తెలుస్తా ఉంది. ఎందుకంటే అటు ఈడీ కానీ సిబిఐ కానీ రెండు ఒకేసారి విచారణ ప్రారంభించాయి. ప్రస్తుతం సిబిఐ కూడా ఈ కేసుని ఇంటరాగేషన్ చేస్తుంది. కాబట్టి ఒకవేళ ఈడీ కేసులో బెయిల్ వస్తే మాత్రం ఖచ్చితంగా సిబిఐ కూడా ఆమెను హ్యాండ్ ఓవర్ చేసుకునే అవకాశం ఉంది, ఆమెను అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆమెను.
Thank you Ashok.